హలో గాయ్స్, హాయ్, అస్సలాము అలైకుం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి. ఇప్పుడైతే మనం మన కదిరిలో పసిడి గని, మన కదిరిలో హెలికాప్టర్ సర్వే చేస్తోంది. కదిరి కెజిఎఫ్ తరహా బంగారు నిక్షేపాలు పది ప్రాంతాల్లో గురు గుర్తింపు. తొంభై ఏడు పాయింట్ నాలుగు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో పదహారు టన్నులున్నట్లు అంచనా. కొద్ది లోతులోనే లభ్యత. త్వరలో వేలానికి రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు. చూడండి ఫ్రెండ్స్, హెలికాప్టర్ సర్వే చేసుకొని మన కదిరికైతే వచ్చేసింది. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి ప్రాంతం త్వరలోనే దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కర్ణాటకలోని కెజిఎఫ్ అంటే కోలార్ గోల్డ్ ఫీల్డ్ తరహాలో కదిరి పరిసర ప్రాంతాల్లో భారీ స్థాయిలో బంగారం నిక్షేపాలు ఉన్నట్టు కేంద్ర ప్రభుత్వం అలాగే మన కదిరిలో సర్వే చేస్తున్న అధికారులు ఈరోజు బయట పెట్టారండి. బంగారు నిక్షేపాలు ఉన్నట్టు కేంద్ర ప్రభుత్వం రంగ సంస్థ చేపట్టి తాజా సర్వేలో గుర్తించినట్టు సమాచారం. ఈ విషయం అధికారికంగా వెలుగులోకి రావడంలో కదిరి ప్రాంత ప్రజల్లో ఉత్సాహం వెల్లవిరుస్తుంది. మన కదిరి ప్రాంతంలో ఇలాంటి కెజిఎఫ్ తరహా మారుతుందా మన కదిరి అనేది వెయిట్ చేయాల్సి వస్తుంది. కదిరి ప్రాంత ప్రజల్లో ఉత్సాహం అయితే ఎక్కువైపోతుంది. వారం రోజులుగా కదిరి సమీపంలో కేఎన్ పాలెం వద్ద సర్వే సంస్థ తాత్కాలిక స్థావరాన్ని ఏర్పాటు చేసి ప్రత్యేక హెలికాప్టర్ సహాయంతో భూగర్భంలోని ఖనిజ సంపదను గుర్తించేందుకు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం ఈ సర్వే చేపట్టినట్టు అధికారులు తెలిపారు. ఇంకా ముందు ముందు ఏం జరుగుతుందో వేచి చూడక తప్పదు. ఓకే ఫ్రెండ్స్, అస్సలు.